నమస్తే అండి, అమ్మమ్మ చిట్కాలకు స్వాగతం. మనం అమ్మమ్మ చిట్కాల కార్యక్రమంలో ప్రతిరోజు ప్రతి ఒక్కరికి ఉపయోగపడే ఎన్నో చిట్కాల గురించి తెలుసుకుంటున్నాము. ప్రతి ఒక్కరూ వంటగదిలో తప్పనిసరిగా ఉపయోగించేవి పచ్చిమిర్చి. పచ్చిమిర్చి లేకుండా ఏ వంట కూడా పూర్తి కాదు. పచ్చిమిర్చి లేకుండా అసలు మనము ఏ వంటను కూడా చేయలేము. పచ్చిమిర్చి ఒక్కొక్కసారి మార్కెట్లో చాలా ఎక్కువ రేటు ఉంటుంది. అందువలన కొంచెం తక్కువ రేటు ఉన్నప్పుడు ఎక్కువ కొనుక్కొచ్చుకుంటూ ఉంటారు. అలాగే పచ్చిమిర్చి కోసం ప్రతిరోజు మార్కెట్కి వెళ్ళలేక ఒకేసారి ఎక్కువ పచ్చిమిర్చి కొనుక్కురావటం జరుగుతుంది. ఎంత ఫ్రిడ్జ్లో పెట్టినా సరే కొద్ది రోజులు అయ్యేసరికి పచ్చిమిర్చి ఎర్రగా మారిపోవటము, కుళ్ళిపోవటము, వాడిపోవటం జరుగుతూ ఉంటుంది. ఇక ఏం చేయాలో తోచక తలలు పట్టుకుని కూర్చుంటారు. అయితే మనం గనక కొన్ని చిట్కాలు పాటించినట్లయితే పచ్చిమిర్చిని తాజాగా ఉండేటట్టు చేసుకోవచ్చు. ఇక ఈ పచ్చిమిర్చి తాజాగా ఉండటానికి ఏ చిట్కాలు పాటించాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు గనక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా పచ్చిమిర్చి తాజాగా ఉండాలంటే మనం ఏ చిట్కాలు పాటించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాము. మనం మార్కెట్కి వెళ్ళి పచ్చిమిర్చి కొనేటప్పుడు మచ్చలు లేకుండా వాడిపోకుండా ఉన్న పచ్చిమిర్చిని కొనుక్కోవాలి. చాలామంది పచ్చిమిర్చి తీసుకురాగానే గబగబా కవర్లో వేసేసి ఫ్రిడ్జ్లో పెడుతుంటారు. కానీ అలా ఎప్పుడూ చేయకూడదు. పచ్చిమిర్చి తడిగా ఉన్నప్పుడు ఫ్రిడ్జ్లో పెడితే తొందరగా కుళ్ళిపోవటము, లేకపోతే వాడిపోవటము, వాసన రావటం జరుగుతుంది. మనం పచ్చిమిర్చిని ఇంటికి తీసుకొచ్చిన తర్వాత వాటిని శుభ్రంగా కడిగి తొడిమలు తీసి ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టి మన ఫ్రీజర్లో పెట్టాలి. ఇలా పెట్టిన పచ్చిమిర్చిని మనము నెల రోజుల వరకు వాడుకోవచ్చు. మనం పచ్చిమిర్చిని తీసుకొచ్చి శుభ్రంగా కడిగి ఆరబెట్టిన తర్వాత జిప్లాక్ కవర్లో వేసి వాటిలో ఉన్న గాలంతా బయటకు వచ్చేలా చేసి లాక్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇలా పెట్టిన పచ్చిమిర్చి చాలా రోజుల వరకు తాజాగా ఉంటాయి. మనము ఎన్ని జాగ్రత్తలు పాటించినా ఒక్కొక్కసారి పచ్చిమిర్చి పాడైపోతూ ఉంటాయి. ఇలా పాడైపోయిన పచ్చిమిరపకాయలు రంగు మారటము, ఆరిపోయినట్లు, పాడైపోయినట్లు అవుతుంటాయి. వీటిని గనక మనం అలానే ఉంచినట్లయితే మిగతా పచ్చిమిరపకాయలు కూడా పాడైపోతాయి. అందువలన ఇలా పాడైపోయిన పచ్చిమిరపకాయలను ఎప్పటికప్పుడు తీసి అవతల పడేసి తాజాగా ఉన్న వాటిని మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. పచ్చిమిర్చిని నెల రోజులైనా పాడైపోకుండా ఉండాలంటే ముందుగా వాటిని శుభ్రంగా కడిగి అందులో కుళ్ళిపోయిన మిర్చిని తీసేయాలి. తర్వాత వీటిని పేపర్ టవల్పై ఆరబెట్టి తొడిమలు తీసేయాలి. తర్వాత గాలిదూరని డబ్బాలో వేసి మూత టైట్గా పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఇలా పెట్టిన పచ్చిమిరపకాయలు నెల రోజుల వరకు కూడా తాజాగా ఉంటాయి.
ఒక గిన్నెలో నీరు పోసి దాంట్లో ఒక స్పూను వెనిగర్ వేయాలి. ఇలా వేసిన నీటిలో పచ్చిమిర్చిని వేసి ఒక అరగంట సేపు ఉంచాలి. తర్వాత వీటిని నీటితో శుభ్రం చేసి పేపర్ టవల్పై ఆరబెట్టాలి. తర్వాత మిర్చి తొడిమలు తీసి కుళ్ళిపోయిన మిర్చిని వేరు చేయాలి. జిప్లాక్ బ్యాగ్లో కానీ ఎయిర్ టైట్ కంటైనర్లో కానీ పెట్టి ఫ్రిడ్జ్లో కనుక పెట్టినట్లయితే ఎక్కువ కాలము పచ్చిమిర్చి తాజాగా ఉంటాయి. ఈ చిట్కాలన్నీ పాటించినట్లయితే పచ్చిమిర్చిని నెల రోజుల వరకు తాజాగా ఉండేటట్టు చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.